ఈమధ్య ఎందుకో కానీ మిషన్ ఒకటేమైనా మోటార్లు బాగా రిపేర్ వస్తున్నాయండి. చిన్న చిన్న రిపేర్లు అయితే నేనే చేసేసుకుంటాను, బయట దాకా తీసుకెళ్ళను వాటిని. కానీ అస్తమాను సతాయిస్తున్నాయి అనమాట, ఉరువే రావట్లేదు. ఇంకెందుకులే అని చెప్పి నేనైతే వాటిని రిపేర్కి అయితే తీసుకెళ్ళాను. తీసుకెళ్ళి చూపిస్తే లోపల మొత్తం బ్లేడ్లు అరిగిపోయినాయండి అని చెప్పారు వాళ్ళు. ఇంతకుముందు ఒకసారి అలాగే బ్లేడ్లు అయితే పోయాయి అని అంటే నేను మళ్ళీ వేరేటివి అయితే వేయించుకున్నాను, కానీ అవి కూడా ఉండలేదు, పోయినాయి. ఇంకా చేసేది ఏం లేక నేనైతే వాటిని రిపేర్ చేయించుకొని ఇంటికి వచ్చేటప్పుడు పైనాపిల్ అయితే కనపడింది అనమాట. నేను దాన్ని అయితే చాలా రోజుల నుంచి అడుగుతున్నా తీసుకురమ్మని చెప్పి, కానీ మా ఆయన కూడా మర్చిపోతూ ఉండే. అందుకని చెప్పి ఈసారి నేను వెళ్ళినప్పుడే తెచ్చుకున్నాను. పిల్లలకి సగం ఉంచేసాను, మేమిద్దరం సగం అయితే కట్ చేసుకున్నాం. నిజం చెప్పాలంటే పైనాపిల్లో ఇలా ఉప్పు కారం అవి వేసుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుంది, నాకైతే భలే ఇష్టము. ఇంకేమో మా ఆయనకి ఇస్తే ఎలా ఉందో తిని చెప్పవా అని చెప్తే ఆయనేమో నువ్వు చూస్తూ ఉంటే నాకు దిష్టి తగులుతుంది అని చెప్పి పక్క తిరిగి అయితే తింటున్నాడు. అలా ఉంటుంది మా ఆయనతో, మామూలుగా ఉండదు అనమాట. నేను చూస్తే దిష్టి తగులుతుందంట.